Hi friends, welcome to my channel. ఈ సృష్టి ప్రమాదంలో పడినప్పుడు, ఈ విశ్వం అల్లకల్లోలమైనప్పుడు దాన్ని కాపాడడానికి మహావిష్ణువు వివిధ అవతారాలలో అవతరించి ధర్మాన్ని పునరుద్ధరించారు. వీటినే మనం దశావతారాలు అని పిలుస్తాము. అవే మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, శ్రీరామ, శ్రీకృష్ణ, బుద్ధ మరియు కలికి అవతారాలు. ఈ అవతారాల యొక్క ముఖ్య ఉద్దేశము దుష్ట శిక్షణ మరియు శిష్ట రక్షణ. అయితే ఈ అవతారాలన్నీ కూడా ఒక్కో అవతారం ఒక్కో ప్రాముఖ్యతను కలిగి ఉంది. అయితే అందులో మొదటగా మత్స్యావతారం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. హిందువుల దేవుడు అయిన విష్ణువు యొక్క 10 అవతారాలలో మత్స్యావతారం మొదటిది. ఈ అవతారంలో విష్ణువు ఒక గొప్ప జలప్రలయం నుంచి ప్రపంచాన్ని రక్షించడానికి చేప రూపంలో వచ్చాడు. ఇక కథలోనికి వెళ్తే, సత్యయుగంలో భూమి మీద ఉండే తమకు నిర్దేశించిన జీవన విధానాలని తప్పి ఆచారాలని అన్నీ కూడా విడనాడి అస్తవ్యస్తంగా జీవిస్తున్నారని బ్రహ్మాది దేవతలు తెలుసుకుంటారు. దేవాదులందరూ కూడా భూలోకాన్ని పునర్నిర్మాణం చేయాలనుకుంటారు. అందుకోసం భూమిని వరదల్లో ముంచెత్తాలి అని నిర్ణయించుకుంటారు. అప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మ ఇంకా మహావిష్ణువు ఈ కార్యానికి సంబంధించిన మార్గదర్శకాలని నిర్దేశిస్తారు. ఈ మార్గదర్శకాల మనందరికీ తెలిసినటువంటి 4 వేదాలు. ఈ మహాకార్యం మొదలు పెట్టడానికి ముందు బాగా అలసిపోయిన బ్రహ్మదేవుడు కొంతసేపు విశ్రాంతి తీసుకోవాలనుకుంటాడు. ఆ విధంగా బ్రహ్మ యోగ నిద్రలో ఉండి విశ్రాంతిని తీసుకుంటూ ఉన్నప్పుడు అతని ముక్కు నుంచి హరిగ్రీవ అనే ఒక గుర్రము శిరస్సు కలిగినటువంటి రాక్షసుడు బయటకు వస్తాడు. కొన్ని కథల్లో అయితే ఈ రాక్షసుని పేరు బ్రహ్మకాసురుడు అని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటి అంటే, మనందరం కూడా విద్యకు జ్ఞానానికి ప్రతీకగా పూజించే హరిగ్రీవుడు ఈ రాక్షసుడు ఇద్దరు కూడా ఒకటి కాదు. బయటికి వచ్చినటువంటి రాక్షసుడు వెంటనే బ్రహ్మ దగ్గర నుంచి పవిత్రమైన 4 వేదాలని కూడా దొంగిలిస్తాడు. ఎవరికి దొరకకుండా ఈ రాక్షసుడు ఆ వేదాలని తీసుకుని భూమండలంలో సముద్ర లోతులలో దాక్కుంటాడు. రాక్షసుని అంతమొందించి ఆ 4 వేదాలని కూడా సురక్షితంగా తీసుకుని వచ్చే సమర్థుడు ఆ మహావిష్ణువు ఒక్కడే. అందుకనే ఆ బాధ్యతను విష్ణువు తీసుకుంటాడు. ఇదే సమయంలో మరొక సంఘటన కూడా మహావిష్ణు మత్స్యావతారానికి సంబంధించి దీని గురించి మనం మత్స్య పురాణంలో కూడా చూడవచ్చు. దీని కథ ప్రకారం సత్యవ్రతుడు అనే ద్రవిడరాజు మహావిష్ణు భక్తుడు. ఇతన్నే మనువు అని కూడా పిలుస్తారు. సత్యవ్రతుడు క్రమం తప్పకుండా శ్రీ మహావిష్ణువును పూజిస్తూ ఆ దేవదేవుని దర్శనము కనులారా ఎప్పుడైనా దర్శనం అవుతుందా అని ఎదురుచూస్తూ ఉంటాడు. విష్ణుమూర్తి కూడా సత్యవ్రతుని భక్తికి మెచ్చి అతని అనుగ్రహించి దర్శనం ఇవ్వాలి అని నిర్ణయించుకుంటాడు. ఒకరోజు సత్యవ్రతుడు సంధ్యావందనం చేసే సమయంలో నదుల్లోనికి దిగి చేతుల్లో నీళ్లు తీసుకుని స్వామివారిని స్మరించి నీటిని నదిలోనికి విడిచిపెట్టబోతాడు. అప్పుడు తనను నీటిలో విడిచిపెట్టవద్దు అని ఒక స్వరం వినపడుతుంది. ఆశ్చర్యంగా చేతిలో చూసుకున్నటువంటి సత్యవ్రతునికి తన దోసిట్లో ఒక చిన్న చేప కనపడుతుంది. ఆ చేప ప్రాణభయంతో రాజును వేడుకుంటూ, నన్ను మళ్ళీ ఈ నదిలో విడిచిపెట్టవద్దు, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద చేపలు నన్ను బతకనివ్వవు, నన్ను తినేస్తావి, నా ప్రాణాలకు రక్షణ లేదు, నన్ను కాపాడమని అంటుంది. తనకు సహాయం చేయమని, ప్రాణాలు కాపాడమని అర్జించినటువంటి ఎవరికైనా సహాయం చేయడం తన ధర్మము అని భావించి జాలిపడిన సత్యవ్రతుడు ఆ చేపను తన మందిరానికి తీసుకొని వెళ్ళి ఒక చిన్న కూజాలో ఉంచుతాడు. ఒక్క రోజులోనే ఆ చేప పెద్దదిగా పెరిగి తను ఆ పాత్రలో పట్టను అని తనను మరొక పెద్ద పాత్రలోనికి మార్చమని చెప్తుంది. రాజు ఆ చేపను ఇంకొక పెద్ద గిన్నెలోనికి మార్చుతాడు. అక్కడ కూడా ఆ చేప పెద్దగా పెరిగి మరొక చోటికి మార్చమని అడుగుతుంది. అప్పుడు ఆ రాజు ఆ చేపను ఒక కొలంలో ఉంచుతాడు. ఆ రాజు ఆ చేపను అక్కడి నుంచి ఒక చెరువుకు, అక్కడి నుంచి ఒక నదికి మారుస్తాడు. ఇలా ఒక నది నుంచి ఇంకో నదికి, అలా ఎన్నో నదులోనికి మార్చినా కూడా ఆ చేప ఇంకా పెద్దగా అయిపోతూనే ఉంటుంది. అలా పెద్దగా పెరిగిపోతున్న చేపను చూసి వేరే ఆలోచన చేయకుండా రాజు ఆ చేపను మహాసముద్రంలో విడిచిపెడతాడు. అయినా సరే అంతకంతకు పెరిగిపోతూ ఉన్న చేపను చూసి తప్పకుండా అది మహిమగలిగిన చేప అని భావించి సత్యవ్రతుడు భక్తితో నారాయణుని స్మరిస్తాడు. అప్పుడు ఆ చేప శ్రీ మహావిష్ణువుగా మత్స్యావతారంలో సత్యవ్రతునికి దర్శనమిస్తుంది. శరీరంలో పైన భాగము మనిషి రూపంలో, కింది భాగం చేప రూపంలో ఉండి నాలుగు చేతులతో కనబడతాడు. ఒక చేతిలో సుదర్శన చక్రము, మరొక చేతిలో శంఖము, మిగతా రెండు చేతుల్లో కమలము, గద ధరించి చేప రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు సత్యవ్రతుని అనుగ్రహిస్తాడు. నీవు నన్ను చూడాలనుకున్నావు కదా, నీకోసమే వచ్చాను. సత్యవ్రతుడు ఆనందంతో ఎన్నో రకాలుగా శ్రీ మహావిష్ణువుని స్తుతిస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సత్యవ్రతుని ఆశీర్వదించి ఇంకో 7 రోజుల జలప్రలయం సంభవిస్తుంది అని చెప్తాడు. ఆ భయంకరమైన జలప్రలయము సమస్త ప్రాణులని నాశనం చేస్తుంది అని, ఇది యుగాంతం అని కూడా చెప్తాడు. ఆ సమయంలో సముద్ర గర్భంలో నుంచి ఒక పెద్ద అగ్నిపర్వతం బద్దలయ్యి అగ్నికి విషపూరితమైన వాయువులని విడుదల చేసి భూమండలం మొత్తం సమస్తానంతా కూడా కాల్చేస్తుంది అని చెప్తాడు. చివరికి భూలోకమంతా కూడా మునిగిపోయి ఒకే సముద్రంలాగా మారిపోతుందని చెప్తారు. అయితే మానవలోకానికి ఇంత భయంకరమైన ముగింపు ఎందుకు అని సత్యవ్రతుడు శ్రీ మహావిష్ణువుని అడుగుతాడు. అప్పుడు విష్ణువు లోకంలో నీతి అంతరించింది అని, మళ్ళీ తిరిగి ధర్మ సంస్థాపన చేయవలసిన సమయం ఆసన్నమైంది అని, ఈ లోకంలో నీ ఒక్కడవే విలువలు పాటిస్తున్నావు అని, అందుకే నిన్ను కలవడానికి వచ్చాను అని అంటాడు. నైతిక విలువలతో జీవించి ఉన్న ఏకైక వ్యక్తిగా నీవు తర్వాతరంలో జన్మించే వ్యక్తులకు ఆదర్శప్రాయంగా ఉంటావు అని కూడా చెప్తారు. సత్యవ్రతునికి దిశానిర్దేశన చేస్తూ అతన్ని ఒక నౌక నిర్మించమని ఆదేశిస్తాడు. అన్ని ఔషధ మూలికలు, అన్ని రకాల విత్తనాలు, సప్త ఋషులని, ఇంకా అన్ని రకాల జంతువులలో ఒక మొగ ఆడ జంటను తీసుకొని వెళ్లే విధంగా ఒక పెద్ద నౌక నిర్మించాలని చెప్తారు. వీరితో పాటు ఒక వాసుకి పాముని కూడా తప్పకుండా తీసుకురమ్మని ఆదేశిస్తారు. నౌకను ఆ విధంగా సిద్ధం చేసి తన కోసం ఎదురు చూడమని, ఆ సమయానికి తాను వస్తాను అని మత్స్యావతారంలో ఉన్న మహావిష్ణువు సత్యవ్రతుని ఆదేశిస్తారు. దేవదేవుడు చెప్పిన విధంగానే సత్యవ్రతుడు తగిన విధంగా ఓడ నిర్మాణం పూర్తి చేస్తాడు. జలప్రలయం జరగబోయే సమయము వచ్చేసరికి తనను ఆదేశించిన విధంగా అన్ని రకాలుగా కూడా సిద్ధపడతాడు. శ్రీ మహావిష్ణువు చెప్పిన సమయానికి జలప్రలయం సంభవించి భూగ్రహం మొత్తం కూడా నీటితో ముంచేస్తుంది. అదే సమయంలో మత్స్యాకారంలో ఉన్న మహావిష్ణువు సముద్ర గర్భంలోనికి వెళ్ళి అక్కడ దాక్కొని ఉన్న హరిగ్రీవుణ్ణి చంపి పవిత్రమైనటువంటి వేదాలని బ్రహ్మకు తిరిగి ఇస్తాడు. వెంటనే వాసుకిని తాడుగా ఉపయోగించి మనువు సిద్ధంగా ఉంచినటువంటి ఓడకు కట్టి రెండో వైపు తన కట్టమని మనువుకు చెప్తాడు. ఆ ఓడను రాకాసి అలల తాకిడికి మునిగిపోకుండా ముందుకు లాక్కొని వెళ్తాడు. ఇలా కొన్ని సంవత్సరాల పాటు భూమండలం అంతా కూడా నీటిలో మునిగిపోయి ఉంటుంది. చివరికి ప్రళయం ముగిసిపోయి క్రమంగా నీరు తగ్గినప్పుడు మత్స్యరూపంలో ఉన్న మహావిష్ణువు మనువు, అతని భార్య అయిన అలాగే అతనితో పాటు ఉన్న సప్త ఋషులని ఇంకా ఇతర జంతువులని హిమాలయాల దగ్గర విడిచిపెట్టి అందరినీ కూడా అక్కడి నుంచి మళ్ళీ మానవ నాగరికతను ప్రారంభించమని ఆదేశిస్తాడు. ఆ విధంగా జలప్రలయం నుంచి వారిని రక్షించి కొత్త యుగం ఆరంభించడానికి నాంది పలుకుతాడు. మరొక కొన్ని కథల్లో రాక్షసుని సంహరించి సంపాదించినటువంటి పవిత్రమైన వేదాలని మహావిష్ణువు జలప్రలయం ముగిసిన తర్వాత సత్యవ్రతునికి ఇచ్చి వారి నుంచి లభించే జ్ఞానంతో కొత్త యుగంలో నాగరికతను సంపాదించమని చెప్పారు అని అంటారు. అదేవిధంగా ప్రళయం ముగిసిన తర్వాత దేవతల్ని శాంతింప చేయడానికి మనువు ఒక పెద్ద యజ్ఞం చేశాడని, ఆ యజ్ఞం నుంచి హైదా లేదా హైడా అనే ఒక అందమైన అమ్మాయి పుట్టిందని కూడా చెప్తారు. మనువు ఆమెను వివాహం చేసుకుని ఇద్దరు కలిసి కొత్త యుగంలో మానవ జాతి మొదలు అవ్వడానికి పిల్లలను కన్నారు అని కూడా చెప్తారు. తర్వాత మత్స్య అవతారము మహావిష్ణువునికి మన భారతదేశంలో మత్స్య అవతారానికి సంబంధించి కొన్ని దేవాలయాలు కూడా ఉన్నాయి. తమిళనాడు రాష్ట్రంలో మదురైలో ఈ మత్స్యావతారానికి అవతార స్థలంగా పేర్కొంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి పుణ్యక్షేత్రానికి దగ్గరలో ఉన్న నాగలాపురం అనే ప్రాంతంలోని వేదనారాయణ స్వామి గుడిలో కూడా మహావిష్ణువు మనకు మత్స్యావతారంలో దర్శనమిస్తారు. పవిత్రమైన వేదాలను కాపాడిన కారణంగా ఈ గుడిలోని స్వామికి వేదనారాయణుడు అన్న పేరు వచ్చింది అని చెప్తారు. అలాగే కర్ణాటక రాష్ట్రంలో మహావిష్ణువు యొక్క మత్స్యావతారాన్ని ప్రతిబింబించే ఏకైక ఆలయం కూడా ఉంది. మన భారతదేశంలోనే కాకుండా లండన్లోని లూన్స్బరియన్ అనే ప్రాంతంలో ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బ్రిటిష్ మ్యూజియంలో 9వ శతాబ్దానికి చెందిందిగా చెప్పబడే ఒక రాతి ప్రతిమ ఈ మత్స్యావతారాన్ని అలాగే దాని వెనక ఉన్న కథని మనకు తెలియచేస్తుంది. అయితే ఈ మత్స్యావతారం కథ హిందూ మతంలో ఎంత గొప్ప ప్రాముఖ్యతనైతే కలిగి ఉందో చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఈ కథల్లో వచ్చే వరద మనసుల్లో ఉన్నటువంటి హాని సూచిస్తుంది. అలాగే ఇందులో వచ్చే పడవ అనేది వ్యక్తిగత ఆత్మని సూచిస్తుంది. అలాగే సహజ ప్రపంచాన్ని రక్షించడం మరియు పర్యావరణానికి అనుగుణంగా జీవించడం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేసే కథగా కూడా వ్యాఖ్యానించబడుతుంది. ఇక చివరిగా ఈ కథ నుంచి మనం గ్రహించవలసింది ఏమిటి అంటే, ఎవరైనా సరే దేశాన్ని లేదా మానవ జాతిని రక్షించడానికి లేదంటే మంచి ఉద్దేశం కోసము ప్రయత్నించే వాళ్ళు ముందుగా తనను తాను పూర్తిగా అధిగమించాలి. జలప్రలయం జరుగుతూ ఉన్నప్పుడు ఓడ మునిగిపోకుండా తీసుకుని వెళ్ళడానికి లక్ష్యం కోసం పోరాడే సమయంలో ఎదురయ్యేటువంటి కష్టాలని, ఇబ్బందులని ధీటుగా ఎదుర్కోవడం గురించి మనకు తెలియచేశారు. కావున ఏదైనా సాధించే ముందు ఆ ప్రయాణంలో ఎదుర్కొన్నటువంటి కష్టాలని గురించి కూడా ముందుగానే ఊహించాలి. వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి సిద్ధపడాలి. ఓకే, మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.